Telugu Desam party దాడి తర్వాత ycsrp కాపు నేత అంబటి రాంబాబుకు కాపుల్లో మద్దతు పెరుగుతోంది. కాపుల నుంచి సానుభూతి వ్యక్తమవుతోంది. కాపుల నుంచి అంబటి రాంబాబుకు అండగా నిలబడడం మొదలవుతోంది. అందుకే విశాఖపట్నం నుంచి దాదాపుగా మూడు వందల కార్లతో అంబటి రాంబాబుకు మద్దతుగా వారి కుటుంబాన్ని పరామర్శించడానికి కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులు గుంటూరుకు తరలి వస్తున్నారు. గుంటూరుకు వచ్చి వారి కుటుంబంతో కలిసి వారికి సంఘీభావం తెలుపుతున్నారు. కాపులంతా అంబటి రాంబాబు కుటుంబానికి అండగా ఉన్నారని ప్రకటించే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో జరిగినటువంటి ఈ దాడిని కాపు సమాజం మొత్తం తీవ్రంగా ఖండిస్తోంది. అందుకే కాపు నాయకులు కాపు సమాజం మొత్తం అండగా ఉందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, సంఘీభావం ప్రకటించే ప్రయత్నం చేస్తున్నారు. వందల మంది వచ్చి మీరు దాడి చేశారు, కానీ మేము వేల మంది వచ్చి కాపులుగా కాపు నేత అంబటి రాంబాబుకు మద్దతుగా ఉంటామని కాపు సమాజం ప్రకటిస్తోంది. కాపు నేతలు వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. ఇప్పటికే ముద్రగడ పద్మనాభం, జక్కంపూడి ఫ్యామిలీ, అదే విధంగా కీలకమైనటువంటి కాపు నాయకులంతా కూడా అంబటి రాంబాబుకు మద్దతు తెలిపారు. వారి కుటుంబానికి అండగా నిలబడ్డారు. అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించేందుకు ముందుకు వచ్చారు. ఒకవైపు ycsrp పార్టీ పరంగా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే, మరోవైపు కాపు సమాజం మొత్తం అంబటి రాంబాబుకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తోంది. ఆత్మస్థైర్యం ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. ఆత్మ బంధువుల నిలబడే ప్రయత్నం చేయడం ఇక్కడ చాలా కీలకమైనటువంటి పరిణామం, ఆసక్తికర పరిణామం. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కాపు సమాజంలోని కొంతమంది నాయకుల్ని తమకు అనుకూలంగా వినియోగించుకొని వారి ద్వారా అంబటి రాంబాబుపై అవాకులు చవాకులు పేల్చే ప్రయత్నం చేస్తున్న కాపు సమాజం యావత్తు మాత్రం అంబటి రాంబాబుకి అండగా నిలుస్తోంది. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తోంది. ఎప్పుడూ లేని విధంగా ఈ స్థాయి దాడి జరగడాన్ని ఆ సమాజం మొత్తం ఖండిస్తోంది. అందుకే కాపులంతా వందల కార్లలో వందలాది మంది, వేలాది మంది అంబటి రాంబాబుకు అండగా నిలబడుతున్నారు, మద్దతుగా తరలి వస్తున్నారు, గుంటూరుకు తరలి వస్తున్నారు. ఇది ఎప్పుడూ చూడనటువంటి పరిణామం రాజకీయాల్లో. కాపు సమాజంపై ఈ స్థాయిలో ఎప్పుడు దాడి జరగలేదని కాపుల్లో ఒక ఆందోళన ఉంది. అందుకే అంబటి రాంబాబుకు సానుభూతి ప్రకటించే ప్రయత్నం చేస్తున్నారు, అండగా నిలిచే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడు జరగనటువంటి ఈ స్థాయి దాడి నేపథ్యంలోనే కాపు నాయకులు కదిలి వస్తున్నారు. లేదంటే కదిలి వచ్చే వాళ్ళు కాదు. పార్టీల పరంగా కాపులు చీలిపోయి ఉన్నప్పటికీ ఇప్పుడు పార్టీలకు అతీతంగా ఎందుకు వస్తున్నారంటే అంబటి రాంబాబుపై జరిగినటువంటి దాడి మామూలు దాడి కాదు. ఒక మాజీ మంత్రి ఇంట్లోకి, ఒక సీనియర్ ఎమ్మెల్యే ఇంట్లోకి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వచ్చి ఇష్టానుసారంగా బూతులతో మాట్లాడుతూ, బూతులతో రెచ్చిపోయి కుటుంబ సభ్యులపైన ఇష్టానుసారం మాట్లాడుతూ, దాడులు చేస్తూ, ధ్వంసం చేస్తూ అంబటి రాంబాబుపై హత్యాయత్నం చేసే ప్రయత్నం చేసిన సమయంలోనే కాపుల్లో ఆందోళన మొదలైంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అసంతృప్తి మొదలైంది. అంబటి రాంబాబుకు మద్దతుగా నిలబడాలని తరలి రావడానికి కారణమైందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. లేదంటే కాపులు ఈ స్థాయిలో తరలి వచ్చేవారు కాదు. కాపులు మెజార్టీగా జనసేన వైపు ఉన్నారు. జనసేన వైపు ఉన్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఆండ చూసుకునే అంబటి రాంబాబు లాంటి కాపు నేతల పైన దాడి చేయించిందన్నది ప్రధానంగా కాపు నేతల ఆరోపణ. జనసేన పార్టీలో ఉన్నటువంటి కాపుల అండ తెలుగుదేశం పార్టీకి లేకుంటే ఈ స్థాయిలో దాడి చేసేవాళ్ళు కాదు, ఆ అండ ఉందనే కాపు నాయకులను టార్గెట్ చేస్తున్నారన్నది విశ్లేషకుల అభిప్రాయం. జనసేన పార్టీలో ఉన్నటువంటి కాపు నాయకులు ఇప్పటికైనా పునరాలోచించుకోవాలి. కాపు సమాజంపై జరుగుతున్న దాడుల గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఈ దాడులను ఖండించాలి. ఈ దాడులు ఏ పార్టీ వారిపైనా సరే ఈ విధంగా చేయడం మంచిది కాదని ఖండించాలి. పార్టీలకు అతీతంగా ఖండించినప్పుడే కాపు సమాజం ఐక్యంగా ఉందన్న ఒక మెసేజ్ సమాజానికి వెళ్తుంది, ప్రభుత్వాలు అర్థం చేసుకోగలుగుతాయి. అంతేగాని వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కాపు నేతలపై దాడి జరిగినప్పుడు ఒకలా, ఇంకో పార్టీలో దాడి జరిగినప్పుడు ఇంకోలా వ్యవహరించడం వల్ల కాపు సమాజంలో చీలిక ఏర్పడుతుంది. కాపు సమాజంపై దాడి చేసినా ఎవరు ఏమి పట్టించుకోరన్న ఒక వాదన ఏర్పడుతుంది. కాబట్టి ఇది మంచిది కాదు కాపు సమాజానికని కాపు నాయకులు ambati rambabu అండగా నిలిచే ప్రయత్నం చేస్తున్నారు.